ఉత్థానుడైన యేసుని వాక్యం శాంతితో మనలను నింపే వాక్యం. ఉత్థానుడైన యేసుని వాక్యం శాంతితో మనలను నింపే వాక్యం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
క్రీస్తు ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈనాటి పాస్కా 6వ ఆదివార ధ్యానాంశానికి మిమ్మందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ లోకములో మనము అనేక మార్లు విన్నటువంటి గొప్ప పదం ఏదైనా ఉందంటే అది కావ్యములోనైనా, రచనలోనైనా, సంస్కృతిలోనైనా, సంఘంలోనైనా మనకు సమాజంలో అవసరమైనటువంటి పదం అదే ప్రేమ. ప్రేమించబడాలని అందరూ కోరుకుంటాం. ప్రేమకు దగ్గరవ్వాలని అందరూ కోరుకుంటాం. ఈ ప్రేమకు మూలం దేవుడే. దేవుడే ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. కాబట్టి ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటారో అతడు ప్రేమను తెలుసుకుంటాడు. ఎవరైతే ప్రేమను కలిగి జీవిస్తున్నానని చెప్తూ ఉంటారో అతడు దేవుని ఎరిగే ఉంటాడు. కాబట్టి ఈ ప్రేమ దేవుని నుండి ఉద్భవిస్తూ ఉన్నది. కాబట్టి ప్రేమ స్వరూపుడైనటువంటి దేవునిలో ఎవరైతే నెలకొని ఉంటాడో అతడు దేవుణ్ణి కూడా తెలుసుకుంటాడు. అదే ఈరోజు మనము ఈ పఠనాల ద్వారా తెలుసుకుంటాం. ఈ 3 పఠనాల ద్వారా ఈ ప్రేమ అనేటువంటి పదం 19 సార్లు మనకు ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రేమించబడాలి అని మనం అనుకున్నప్పుడు ఆ ప్రేమను ఇచ్చేటువంటి దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే దేవుడు చెప్తూ ఉన్నటువంటి మాటలు మనకు ఊరటను, ప్రేమను, బలాన్ని చేకూరుస్తూ ఉన్నాయి. ఈ ప్రేమించే దేవుడైనటువంటి క్రీస్తు ప్రభు యోహాను సువార్త 15వ అధ్యాయం ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నాడు. వచనములు 9 నుంచి 17 వరకు. నా తండ్రి ఏ విధంగా నన్ను ప్రేమించి ఉన్నాడో నేను మిమ్ములను ప్రేమిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు నా ప్రేమలో నెలకొని ఉండుడు. దేవుని ప్రేమలో నెలకొని ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు మనము దేవుని తెలుసుకుంటాము. కాబట్టి దేవునికి స్నేహితులుగా మనము పరిగణించబడుతూ ఉంటాము. ఎందుకంటే ప్రభువే చెప్తూ ఉన్నాడు, దాసుడికి యజమానుడు ఏమి చేస్తాడో లేక ఏమి చేయాలో అతనికి తెలియదు. కానీ స్నేహితుడికి అన్నీ విదితమే. స్నేహితులని నేను మిమ్మలను పిలుస్తాను, దాసులుగా మిమ్మలను చూడను అని ప్రభు చెప్తూ ఉన్నాడు. తన స్నేహితుడి కోసం తన ప్రాణాన్ని దారిపోయేవాడు కన్నా మిన్న అయినటువంటి ఇంకా గొప్ప స్నేహమే కావచ్చు, ప్రేమ ఏదైనా ఉందా ఈ లోకంలో? ఏమీ లేదు. అందుకే ప్రభువు మనల్ని స్నేహితులుగా చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ప్రేమను పొందేటువంటి అర్హత మనకు లేకున్నా దేవుడే దాన్ని వరముగా, ఆశీర్వాదముగా, అద్భుతమైనటువంటి రీతిలో మనలను చేరుకోవాలనేటువంటి ఉద్దేశంలో ఆ ప్రభు ఈ ప్రేమను మనకు అందిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమలో మనము కూడా నెలకొని ఉన్నట్లయితే, ఆ ప్రేమ యొక్క రుచిని మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ గొప్ప ప్రేమను అనుభవిస్తూ ఉంటాము. కాబట్టి మనము ఎప్పుడైతే ఈ అద్భుతమైనటువంటి ప్రేమను అనుభవిస్తూ ఉంటామో మనము దేవునిలో ఫలిస్తూ ఉంటాము, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటాము. దేవుడు పక్షపాతము లేకుండా అందరికీ కూడా తన ప్రేమను చూపెడుతూ ఉన్నాడు. అదే మనం అపోస్తుల చర్యలు 10వ అధ్యాయం ఈనాటి మొదటి పట్టణంలో మనం చూస్తూ ఉన్నాము. పేతురు గారు కొర్నేలికు మధ్య జరిగినటువంటి సంభాషణ, అక్కడికి వచ్చినటువంటి అన్యులే కావచ్చు, అందరూ కూడా పేతురు గారు యొక్క మాటలు వినినప్పుడు ఏ విధంగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి దేవుడు ప్రసాదించడం మనం చూస్తూ ఉన్నాం. అన్యులకు అదేవిధంగా యూదులైనటువంటి వారు కూడా అందరూ కూడా ఈ పరిశుద్ధాత్మ వరములను పొందుతూ ఉన్నారు. ఎటువంటి పక్షపాతం లేకుండా అందరికీ కూడా దేవుడు సమదృష్టితో ఈ ప్రేమను ఇస్తూ ఉన్నాడు. మన జీవితంలో కూడా ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈ ప్రేమను ఒకేలాగా మనము పంచడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు గొప్పవాడు, తన కృపతో మనలను కాచి కాపాడుతూ ఉన్నాడు. అందుకే ప్రభు చెప్తూ ఉన్నాడు, మీరు కాదు నన్ను ఎన్నుకున్నది, నేనే మిమ్మలను ఎన్నుకున్నాను అని చెప్తూ ఉన్నాడు. ఈనాటి రెండవ పఠనము ద్వారా మనం కూడా తెలుసుకుంటూ ఉన్నాము. యోహాను గారు రాసినటువంటి మొదటి లేఖ అధ్యాయము 4 వచనములు 7 నుండి 10 వరకు. దేవుడు ప్రేమ స్వరూపుడై ఉన్నాడు. ఎవడైతే ప్రేమను తెలుసుకుంటాడో అతడు దేవుణ్ణి తెలుసుకుంటాడు. ఎందుకంటే నిజమైనటువంటి ప్రేమ దేవునిలోనే ఉంటూ ఉంది. కాబట్టి నీవు నేను కూడా ఏ విధంగా మన జీవితంలో ప్రేమించబడుతూ ఉన్నాము, ప్రేమిస్తూ ఉన్నాము? ప్రేమించబడాలనే స్వలాభముతో ఉన్నామా, లేక ఆశతో ఉన్నామా? అయితే మనము కూడా ఎదుటివారిని ప్రేమించడానికి నిస్సందేహముగా ముందుకు క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో ముందుకు అడుగులు వేద్దాము. అనేక మార్లు మన ప్రేమకు అడ్డుగా ఉన్నటువంటి అనర్థాలే కావచ్చు, లేకపోతే అడ్డుగోడలే కావచ్చు. అవి ఏమిటి అంటే ధనాపేక్ష ఒకటి, రెండవది స్వార్థం, మూడవది ఎదుటివారిని మనము తీర్పు చెప్తూ ఉంటాం, వాళ్ళు ఎలాంటి వారు, ఇలాంటి వారు అని. అనగా ప్రేమ లేని మాటలను వారి మీద ఉపయోగిస్తూ ఉంటాము, ఆడిపోసుకుంటూ ఉంటాము. కాబట్టి మన నిజ జీవితంలో ఏ విధంగా మనము ప్రేమ కలిగి ఉన్నాము? ప్రేమించే దేవుడు మనకున్నప్పుడు ఆ ప్రేమను పొందుతూ ఎదుటి వారిని ఏ విధంగా మనము ప్రేమిస్తున్నామో ప్రశ్నించుకుందాం. ఆత్మ పరిశీలన చేసుకొని మన కుటుంబాలను ప్రేమలో నడిపించుదాం. మన సంఘాన్ని ప్రేమతో చూసుకుందాం. అదేవిధంగా దేశము, ప్రపంచమంతా కూడా ప్రేమలో, జగత్తంతా ప్రేమలో, క్రీస్తు ప్రేమలో నిండి ఉండాలి. కనుక మొట్టమొదటిగా ఈ ప్రేమ జీవితాన్ని నేను నా మాటల ద్వారా మాత్రమే కాకుండా నా క్రియల ద్వారా నేను అనుభవించడానికి, అవలంబించడానికి శక్తిని దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేసుకుందాం. దేవుడు మిమ్ము దీవించి సదా కాచి కాపాడునుగాక. Amen. God bless you all.
మరణము గెలిచిన యేసుని వాక్యం, ఉత్థాన సాక్షులుగా నిలిపే వాక్యం. మరణము గెలిచిన యేసుని వాక్యం, ఉత్థాన సాక్షులుగా నిలిపే వాక్యం. హల్లెలూయా, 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 హల్లెలూయా.